Hello everyone, welcome back to my channel. ఇవాళ వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, టిప్స్ అన్ని మంచిగా యూస్ అవుతాయి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో ఇక అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇనుప బ్యాంగిల్స్ తోటి ఒక మంచి డిఐవైని చేసి చూపిస్తాను, చూసేయండి. ఒక త్రీ బ్యాంగిల్స్ని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్లాస్టర్ తోటి స్టిక్ చేసుకోవాలి.
ఫస్ట్
టూ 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 బ్యాంగిల్స్ని ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ప్లాస్టర్ తోటి త్రీ సైడ్స్ స్టిక్ చేసుకోవాలి. ఇలా త్రీ సైడ్స్ స్టిక్ చేసుకున్న తర్వాత ఏదైనా మూతని ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా స్టిక్ చేసేసుకోవాలి. అంతే, బ్యాంగిల్స్తో అయితే ఒక మంచి క్యాండిల్ స్టాండ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఈ టిప్ని ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో స్పాచులాస్ అలాంటివి లేనప్పుడు టూ స్పూన్స్కి ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, మంచిగా స్పాచులా లాగా యూజ్ చేసుకోవచ్చు. యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి పాత ఐరన్ ప్యాన్స్ కానీ నాన్ స్టిక్ ప్యాన్స్ కానీ ఇలా బాగా గ్రీజ్ పట్టేసి దోశలు అనేవి అతుకుపోయి సరిగా రావు కదా.
సో అలా
బాగా గ్రీజ్ పట్టినటువంటి ప్యాన్స్ని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ బాగా ప్యాన్ని హీట్ చేసి కొంచెం వాటర్ తోటి క్లీన్ చేసుకోవాలి.
తర్వాత
ప్యాన్ పైన ఎక్కడైతే బాగా గ్రీజ్ పట్టిందో అక్కడ సాల్ట్ని ఇలా స్ప్రెడ్ చేసి ఇలా గరిటెతోటి క్లీన్ చేసుకోవాలి.
సో ఇక్కడ
చూసారా, గరిటెతో ఇలా అనడం వల్ల కొంచెం బ్లాక్గా ఉండేదంతా పోయింది కదా. నెక్స్ట్ ప్యాన్ మీద కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకొని ఇంకా నార్మల్ దోశల్లాగా వేసేసుకోవడమే. పాత ప్యాన్స్ని బాగా గ్రీజ్ పెట్టినటువంటి ప్యాన్స్ని ఇలా క్లీన్ చేసి చూడండి, దోశలు అయితే చాలా మంచిగా వస్తాయి. సో ఇక్కడ చూసారా, దోశ అనేది అతుక్కోకుండా ఎంత మంచిగా వచ్చిందో కదా. మీకు కూడా ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన లిప్స్కి లిప్స్టిక్ అనేది ఎక్కువగా అప్లై చేయడం కూడా అంత మంచిది కాదు కదా. సో ఇంట్లోనే ఇలా ఈజీగా న్యాచురల్ లిప్ బామ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొంచెం బీట్రూట్ని తురుముకొని జ్యూస్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్నటువంటి జ్యూస్లో ఈక్వల్ క్వాంటిటీలో కోకోనట్ ఆయిల్ అండ్ అలాగే అలోవెరా జెల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని మంచిగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, ఈ మూడింటిని మంచిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా క్రీమ్ లాగా మిక్స్ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీన్ని మనము ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మనము ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే బయట అయినా స్టోర్ చేసుకోవచ్చు. సో అంతే అనమాట, మనకి న్యాచురల్ లిప్ బామ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇది మనం న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి మన లిప్స్ కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు అనమాట. దీన్ని యూజ్ చేయడం వల్ల మన లిప్స్ అనేది చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే మనం కోకోనట్ ఆయిల్ అండ్ అలాగే అలోవెరా జెల్ని కూడా యూజ్ చేసాం కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏవైనా మసాలా స్పైసెస్ ప్యాకెట్స్ కానీ లేకపోతే ఇలాగా టీ పౌడర్ ప్యాకెట్స్ కానీ ఇందులోనే పెట్టేసి స్టోర్ చేస్తూ ఉంటాం కదా. సో మనము బాక్స్లో ట్రాన్స్ఫర్ చేసుకోకుండా ఇలాగా ప్యాకెట్స్లోనే మంచిగా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా ప్యాకెట్స్లోనే స్టోర్ చేసుకోవడం వల్ల స్పైసెస్ అనేవి పాడవకుండా ఉంటాయి అనమాట. టిప్ ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి.
ఈ టిప్
అయితే మన లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, స్టిక్కర్ పెట్టేసుకున్న కొంచెం సేపటికి అది గమ్ అనేది ఊడిపోయి రాలిపోతూ ఉంటుంది కదా. స్టిక్కర్ ప్యాకెట్స్ని కానీ ఇలాగా స్టిక్కర్ బాక్సెస్ని కానీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచామనుకోండి, గమ్ అనేది మంచిగా స్టిక్ అవుతుంది అనమాట.
చాలా
సేపటి వరకు మన ఫేస్ మీద స్టిక్కర్ అనేది రాలిపోకుండా ఉంటుంది.
మనం ఎక్కడికైనా జర్నీస్ చేయాలంటే జీన్స్ ప్యాంట్స్ని ప్యాక్ చేయాలంటే వాటికే ఎక్కువ స్పేస్ పడుతుంది కదా.
సో జీన్స్ ప్యాంట్ని ఇలా ఫోల్డ్ చేసి పెట్టేసామనుకోండి, తక్కువ స్పేస్లో ఎక్కువ పెట్టేసుకోవచ్చు అనమాట.
ఎప్పుడైనా
జర్నీస్ అప్పుడు ఈ టిప్ యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి. ఈ టిప్ కూడా జర్నీస్లో లేడీస్కి చాలా బాగా యూస్ అవుతుంది.
లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ కానీ లేకపోతే లాంగ్ కుర్తీస్ కానీ ఇలా ఈ వీడియో చూపిస్తున్నట్లుగా ఫోల్డ్ చేసి పెట్టేసామనుకోండి, తక్కువ స్పేస్లో ఎక్కువ పెట్టేసుకోవచ్చు అనమాట. జర్నీస్లోనే కాదు వార్డ్రోబ్లో కూడా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చూడటానికి నీట్గా ఉంటుంది. ఈ టిప్ కూడా ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి.
ఈ
సో నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ టిప్ కూడా లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇలా
త్రీ పీస్ కుర్తా సెట్ని మనము ఒకే చోట ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా పిక్ చేసేసుకోవచ్చు అనమాట. ప్యాంట్ ఒక చోట, చున్నీ ఒక చోట, అలా ఒక్కొక్క చోట కాకుండా ఇలా ఒకే చోట పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఈజీగా పిక్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. జర్నీస్ అప్పుడు కానీ లేకపోతే వార్డ్రోబ్లో కానీ ఇలాగా కుర్తీ సెట్ని మనము ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది అండ్ అలాగే ఈజీగా పిక్ చేసుకొని వేసుకోవచ్చు. యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి. ఇలాగ ప్యాకెట్లో గ్రాసరీస్ వచ్చినప్పుడు మనము ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఇలా ప్యాకెట్ని ఫోల్డ్ చేసి మనము ప్యాకెట్లోనే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ ఎప్పుడైనా యూజ్ అనిపిస్తే ట్రై చేసి చూడండి. So finally this is the video. I hope ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి కంపల్సరీగా షేర్ చేయండి. సో ఫైనల్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much.